హాయ్ అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను నిమ్మకాయ రసం పచ్చడి తయారీ విధానం చూపిస్తున్నానండి. అది అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుందండి. ఇది దీని తయారీ విధానం ఎలాగో నేను ఈ వీడియోలో చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కారకారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి నోటికి. అది ఎలాగో చూద్దామండి ఈ వీడియోలో. దానికోసం ఫ్రెష్గా జ్యూస్ ఉన్న నిమ్మకాయలు సెలెక్ట్ చేసుకోవాలండి. నేనైతే 6 నిమ్మకాయలు తీసుకున్నాను. ఇవి నీట్గా వాష్ చేసి ఆరబెట్టుకోవాలి, చెమ్మ ఉండకుండా. ఈ విధంగా బద్దలుగా కట్ చేసేసుకొని నిమ్మకాయ జ్యూస్ని తీసుకోవాలి. చేత పిండుకొని స్టెయిన్ అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా అయినా ఇత్తనాలు రాకుండా ఈ విధంగా జ్యూస్ పిండుకోవాలండి. ఈ విధంగా నేను అన్ని కాయల్ని జ్యూస్ అయితే పిండేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, అన్నీ పిండేసానండి. జ్యూస్ ఎక్కువగా ఉందండి వీటిలో, అందుకోసమనే ఎక్కువే వచ్చింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు డ్రై రోస్ట్ కోసం ఒక బాండిల్ తీసుకొని దానిలో 4 టేబుల్ స్పూన్స్ దాకా ఆవాలు యాడ్ చేసుకుందామండి. దీనిలో ఒక పౌడర్ తయారు చేసుకోవాలండి. ఇప్పుడు 1 స్పూన్ మెంతులు, అంటే 4 ఆవాలు తీసుకుంటే 1 స్పూన్ వచ్చి మెంతులు, అదే స్పూన్ కొలతతో ఈ విధంగా వేయించుకోవాలి. వితౌట్ ఆయిల్ అండి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాము, ఫ్లేవర్ బాగుంటుందండి. అందుకోసం అని చెప్పేసి ఇవి వేయించుకుందాము. చూడండి, ఇక్కడ వేగిపోయాయి అన్నీ ఈవెన్గా. ఎక్కువైతే వేగకూడదు, ఈ విధంగా వేగిపోయాయి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం తీసుకున్న నిమ్మరసంలో ఇప్పుడు ఒక్కొక్కటి యాడ్ చేసుకుందామండి. దానికి సరిపడా సాల్ట్ అండి. నేను 6 నిమ్మకాయలకి 4 స్పూన్ల దాకా వేసాను, అంటే జ్యూస్ని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 4 స్పూన్లు వేసాను. ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేసుకున్నాం ఇందులో. కొంచెం అంటే రుచికి సరిపడా 2 స్పూన్ల దాకా పడింది. 3కి ఒక స్పూన్, 3కి ఒక స్పూను కారం, స్పైసీని బట్టి కారం యాడ్ చేసుకోండి, తినేదాన్ని బట్టి. కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాను, అంటే పసుపు వేసుకుంటే మంచిదని చెప్పేసి వేసాను నేను, కలర్ కూడా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. మెంతులు, ఆవాలు, జీలకర్ర పౌడర్ అండి ఇది కూడా యాడ్ చేసుకోవాలి. ఆ పౌడర్ని కూడా ఇప్పుడు యాడ్ చేసుకుందాము. 1 స్పూన్ సరిపోతుందండి, కాకపోతే ఇది నేను కొంచెం ఎక్కువ పట్టి స్టోర్ చేసుకునే దానికి పట్టాను. 1 స్పూన్ సరిపోతుంది, ఎక్కువైనా కూడా ఫ్లేవర్ ఎక్కువైపోతుంది. చాలు, 1 స్పూన్ వేసాను అందుకోసం. అది కూడా నీట్గా కలిసేలాగా కలియబెట్టేసుకోవాలి. నీట్గా కలియబెట్టేసుకోవాలండి. ఈ కలియబెట్టుకున్న దానికి మళ్ళీ మనం పోపు యాడ్ చేసుకుంటాము. చూడండి, మొత్తం నీట్గా కలిసేలాగా అన్నీ కలిపేసాను. తర్వాత ఇప్పుడు మనం దానికి పోపు యాడ్ చేసుకుందామండి. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాము.
ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు 2 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుందామండి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుందాము. ఇవి వేయించుకోవాలండి, పోపు మాడిపోకుండా నీట్గా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 10 వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుందాము. గ్యాస్ ఆపేసిన తర్వాత, పోపు వేగిపోయిన తర్వాత గ్యాస్ ఆపిన తర్వాత ఇవి వేసుకుంటే కచాపచాగా బాగుంటుందండి, వేగి వేగనట్టు. ఈ విధంగా వేసేసుకొని ఇంకా దించేసుకుంటే సరిపోతుంది. పోపు దానిలో యాడ్ చేస్తే సరిపోతుంది. యాడ్ చేసేసుకుందాము. పోపు మాడిపోయినా కూడా టేస్ట్ ఫ్లేవర్ రెండు మారిపోతాయి కాబట్టి మాడిపోకుండా పోపు యాడ్ చేసుకోవాలండి.
ఇప్పుడు రెడీ అండి మన నిమ్మకాయ జ్యూసీ జ్యూసీ పచ్చడి,
అబ్బా, నిమ్మకాయ రసం పచ్చడి.
అది మా పిల్లలిద్దరు వాయిస్ అండి. వాళ్ళు చేసేటప్పుడు పక్కనే ఉన్నారు, ఈ విధంగా మాట్లాడారు, అది అలాగే ఉంచేసాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.